Hi friends, welcome back. ఇంతకుముందు మనం టెట్లో వచ్చినటువంటి క్వశ్చన్స్కి సంబంధించి ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ఆ వీడియో చూడకపోతే మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ అంటే ఇంకా కొన్ని క్వశ్చన్స్ కవర్ కాని క్వశ్చన్స్, కొంత వివరణ అందులో ఎక్స్ప్లెయిన్ చేయని ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ పై కూడా ఒకసారి నొక్కండి. ఇక్కడ చూడండి, ఇన్స్పైర్ మన పథకం దేనికి సంబంధించిందనే ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. ఇది విద్యార్థుల్లో సృజనాత్మకతను, శాస్త్రీయ ఆలోచనలను పెంపొందించడానికి సంబంధించిన ఒక పథకం ఇది. ఇక్కడ చూడండి, Innovation in science pursuit for inspired research million minds augmenting national aspiration and knowledge. పాఠశాల విద్యార్థుల్లో నవీన ఆలోచనలు ప్రోత్సహించడం, శాస్త్రం సాంకేతిక రంగాలపై ఆసక్తి పెంచడం. ఇది ఆరవ తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు ఈ పథకంలో అర్హత ఉంటుంది. ఇక్కడ చూడండి, శిశువు పుట్టగానే మొదటగా పనిచేసే అవయవం ఏది అని. ఓకేనా, శిశువు పుట్టగానే మొదటగా పనిచేసే అవయవం. ఇందులో మనకు గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివర్ ఈ రకంగా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ ఆన్సర్ అయితే ఊపిరితిత్తులు. శిశువు ఫస్ట్ పుట్టినమ్మడే ఏ అవయవాలు పనిచేస్తాయంటే ఊపిరితిత్తులు పనిచేస్తాయి. దీనికి సంబంధించిన వివరణ చూడండి. గర్భంలో ఉన్నప్పుడు శిశువు ప్లాసెంటా ద్వారా ఆక్సిజన్ పొందుతాడు. పుట్టిన వెంటనే శిశువు తానే శ్వాస తీసుకుంటాడు. అందుకే ఊపిరితిత్తులు మొట్టమొదటిసారిగా మొదటిసారిగా పనిచేయడం ప్రారంభిస్తాయి. మరో ప్రశ్న చూడండి, బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు ఏవి? ఇంతకుముందు ఈ క్వశ్చన్ను ఆ వీడియోలో అయితే ఉంది, కానీ వివరణ అయితే కొంత తక్కువగా ఇవ్వడం జరిగింది. అందుకని పూర్తి వివరణ ఇద్దామనేదే నా ఆలోచన. ఇక్కడ బ్యాక్టీరియా అనేవి సూక్ష్మజీవులు. ఇవి మన శరీరంలోకి ప్రవేశిస్తే అనేక రకాల వ్యాధులు కలుగుతాయి. ఈ వ్యాధులను బ్యాక్టీరియా జనిత వ్యాధులు అంటారు. ఖచ్చితంగా ఇట్లాంటివి బ్యాక్టీరియా జనిత వ్యాధులు అంటే ఏవి, ఇట్లాంటి క్వశ్చన్ కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, బ్యాక్టీరియా వల్ల వచ్చే ముఖ్యమైన వ్యాధులు. ఫస్ట్ క్షయ, ఈ ఊపిరితిత్తులకు ఎక్కువగా ప్రభావితం చేస్తుంది క్షయ వ్యాధి. తర్వాత టైఫాయిడ్, టైఫాయిడ్ అనేది కలుషిత ఆహారం, నీటి వల్ల వస్తుంది. కలరా, కలరా తీవ్రమైన విరేచనాలకు సంబంధించి కలుగుతుంది. ధనుర్వాతం, గాయాల ద్వారా బ్యాక్టీరియా శరీరంలోకి ప్రవేశిస్తే ధనుర్వాతం వస్తుంది. న్యూమోనియా, ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వల్ల న్యూమోనియా వస్తుంది. గజ్జి కుష్టు చర్మం, నరాలపై ప్రభావం చూపుతుంది. ఆంథ్రాక్స్ అనేది పశువుల ద్వారా మనుషులకు సోకే వ్యాధి. మరో ప్రశ్న, నవ్వుల పడవలో తూలుతూ పోతున్నా, ఇది ఏ అలంకారం? ఇక్కడ రూపకలంకారం కిందికి వస్తుంది. ఇక్కడ రూపకలంకారం అంటే ఏంటంటే ఒక వస్తువును మరొక వస్తువుతో నేరుగా సమానంగా భావించి చెప్పినప్పుడు ఏర్పడేది రూపకలంకారం. ఇక్కడ మనకు నవ్వుల పడవలో తూలుతూ పోతున్నా అనేది రూపకలంకారం కిందికి వస్తుంది. సహజ పండితుడు ఎవరని ఒక క్వశ్చన్ అడిగారు. శ్రీశ్రీ, శ్రీరంగం శ్రీనివాసరావు సహజ పండితుడు. ఎలాంటి అధికారిక విద్య లేకుండానే సహజంగా అపారమైన జ్ఞానం, సాహిత్య ప్రతిభ కలిగిన వ్యక్తిని సహజ పండితుడు అంటారు. ఈ బిరుదు శ్రీశ్రీకి ఉంది.
మరో ప్రశ్న చూడండి, తెలంగాణలో ప్రసిద్ధ వీరగాథ ఎవరి ఎవరిదే అని అడిగిరు. ఇక్కడ ప్రసిద్ధ వీరగాథ సమ్మక్క సారక్కది. ఇక్కడ సమ్మక్క సారక్కలు తెలంగాణ గిరిజనుల ఆరాధ్య దైవాలు. వారి వీరగాథ మేడారం జాతరతో ప్రసిద్ధి. ఇంకో ప్రశ్న, ధృతి దీనికి సంబంధించి నానార్థాలు ఏవి అని ఒక క్వశ్చన్ అడిగారు. ఇందులో సంతోషం అనేది మనసులో నిలిచే ఆనందం భావం. ఫస్ట్ నానార్థం అనే పదం ఏంటంటే ఒక ఒకే పదానికి అనేక అర్థాలు ఉండడాన్ని నానార్థం అంటాం. సంతోషం అనేది నానార్థమే. ధారణ తర్వాత ఏదైనా పట్టి ఉంచడం, నిలువుకోవడం అనే అర్థం కింద ధారణ అంటాం. ఇంకోటి స్థిరత్వం, మనస్సు లేక స్వభావంలో స్థిరంగా ఉండడం, ఒక ఛందస్సు అని కూడా అది కూడా నానార్థం కిందకి వస్తుంది. సంస్కృత తెలుగు కవిత్వంలో ఉపయోగించే ఒక ఛందస్సు పేరు. ఓకేనా, ఇవన్నీ కూడా నానార్థాల కిందకి వస్తాయి. ఇవే కాకుండా మీకు తెలిసిన క్వశ్చన్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ క్వశ్చన్ను మన ఫ్రెండ్స్ అందరూ చూస్తారు. వీలైతే ఆఫ్టర్నూన్ సెషన్లో క్వశ్చన్స్తో కలిపి ఆ క్వశ్చన్ కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తా. మీరైతే వీడియోని లైక్ చేయండి, హై బటన్ ఉంటుంది, హై బటన్ కూడా నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోలు అయితే మీకు అందుతాయి. అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ నేను అందించే బాధ్యత నాది. Thank you.